రామాయణంలో వాలి పాత్ర ఎంతో అద్భుతమైంది. మనకు వాలి పాత్ర గురించి గొప్పగా వివరించారు. రామాయణంలో రాముడు స్వయంగా వాలిని ఏ విధంగా మట్టి కరిపించాడు అనే విషయాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది. రావణాసురుడంతటి వాడే వాలిని జయించలేక అతనితో రాజీ కుదుర్చుకుంటాడు. ఎంతో పరాక్రమశాలి అయిన రాముడు కూడా వాలిని ఎదిరించలేక దొంగచాటుగా అతనిని చంపాడు. ఎలాంటి యోధులనైనా వారి శక్తిని హరించే వరం వాలికి ఉంది. మరి వాలి ఎలా జన్మించాడు? వాలి జన్మరహస్యమేంటి? ఐదు వేల ఏళ్ల కిందటి వాలి శరీరం గుహలో దొరికాక అసలక్కడ ఏం జరిగింది? ఈ వివరాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మనకి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పురాణాల ప్రకారం చతుర్ముఖ బ్రహ్మ యోగముద్రలో ఉండగా కంటి నుండి నీరు వస్తుంది. తన కంటి నుంచి వచ్చిన నీటిని బ్రహ్మదేవుడు తన చేతితో తాకగా కన్నీటి నుండి వృక్షకవజస్సు అనే వానరుడు జన్మిస్తాడు. ఈ క్రమంలోనే ఆ వానరుడు పండ్లు ఫలాలు తింటూ బతకమని బ్రహ్మదేవుడు ఆదేశిస్తాడు. ఇలా పండ్లు ఫలాలు తింటూ ఉన్న వానరుడు నీటి కోసం ఒక కొలను దగ్గరకు వెళ్తాడు. అయితే ఆ నీటిలో తన నీడను చూసి తనపై దాడి చేయడానికి ఎవరో వస్తున్నారని తనతో పోటీ పడడం కోసం సరస్సులోకి దూకాడు. అయితే ఆ సరస్సుకు పార్వతీదేవి శాపం ఉంటుంది. ఎవరైతే మగవారు ఆ సరస్సులో దూకుతారో వారు ఆడవారుగా మారిపోతారన్న శాపం కారణంగా వృక్షకవజస్సు అనే వానరుడు అందమైన స్త్రీ రూపంలోకి మారుతాడు. ఈ విధంగా స్త్రీ రూపంలోకి మారిన వృక్షకవజస్సుని చూసి సూర్యుడు, ఇంద్రుడు మోహిస్తారు. ఆ క్రమంలోనే ఇంద్రుడి తేజస్సును ఆమె తలపై వదిలితే అది వాలం వరకు వెళ్లి వాలి జన్మిస్తాడు. అలాగే సూర్యుడు తన తేజస్సును కంఠంపై వదలడం వల్ల సుగ్రీవుడు జన్మిస్తాడు. ఈ విధంగా ఇంద్రుడు, సూర్యుడు ఒక వానరంపై తమ తేజస్సును ప్రదర్శించడానికి గల కారణం ఉంది. లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి రాముడి అవతారంలో జన్మించబోతున్నాడు. ఈ క్రమంలోనే రాముడికి సహాయంగా ఉండడానికి గొప్ప యోధుల జన్మక్షేత్రం అంతే గొప్పగా ఉండాలని, వృక్షకవజస్సు గొప్పగా ఉండాలని బ్రహ్మదేవుడు ఇంద్రుడు, సూర్యుడు ద్వారా వాలిని, సుగ్రీవుణ్ణి భూమిపై జన్మించేలా చేశాడు. వాలి దుందుభి, మాయావి లాంటి పెద్ద పెద్ద రాక్షసులను సంహరించి రాముడికి సీతాన్వేషణలో ఎంతో సహాయం చేసి రాముడి చేతిలోనే ప్రాణాలను కోల్పోయాడు. అయితే కిష్కిందలో ఉన్న గుహలో వాలి శరీరం ఇప్పటికీ ఉందన్న రుజువులు బయటపెట్టాడు సోమేష్ శర్మ అనే అతను. అతను రామాయణాన్ని స్టడీ చేస్తూ అందులో ఉన్న అన్ని ప్రాంతాలకు వెళుతూ ఉంటాడు. అలా ఐదు వేల సంవత్సరాల నాటి సుగ్రీవుని గుహను కూడా కనుక్కున్నాడు. సుగ్రీవుడు కిష్కింద రాజు, రఘురాముడి మిత్రుడు. రావణుడు సీతను అపహరించిన తరువాత ఆమెను శోధించే సమయంలో రాముడు ఋషిముఖ పర్వతంపై సుగ్రీవుని కలుసుకున్నాడు. వాళ్లు కలుసుకున్న ఆ గుహ ఇప్పటికీ అక్కడ ఉంది. సుగ్రీవుడు ఋషిముఖ పర్వతంపై ఎందుకు నివసించాడనే ప్రశ్న తలెత్తుతుంది. అతను ఒక రాజు అయినప్పటికీ అతను పర్వతం మీద నివసించేవాడు. వాలి తన సోదరుడు సుగ్రీవుణ్ణి హింసించినప్పుడు అతను తన రాజసభను వదిలి ఋషిముఖ పర్వతానికి వెళ్లవలసి వచ్చింది.
ఎందుకంటే ఒకప్పుడు ఈ పర్వతం పైన ఋషి మాతంగ ఆశ్రమం ఉండేది. మాతంగ మహర్షి ఆశ్రమాన్ని వాలి అపవిత్రం చేయడం వలన ఆయన వాలికి శాపమిస్తాడు. వాలి ఈ పర్వతం దగ్గరకు ప్రవేశించిన వెంటనే అతను చనిపోతాడని శాపమిచ్చాడు. ఇక సుగ్రీవుడు ఋషిముఖ పర్వతం మీద ఆశ్రయం పొందవలసి వచ్చింది. వాలి ఈ ప్రదేశానికి ఎప్పటికీ రాడు అని అతనికి తెలుసు. అలాంటి సుగ్రీవుని గుహ ఈ ప్రదేశంలోనే కనిపిస్తుంది. రామాయణంలో ఋషిముఖ పర్వతం ప్రస్తావన ఉంది. ఈ రోజున ఆ ప్రదేశం కర్ణాటక రాష్ట్రంలోని హంపి నగరంలో ఉంది. హంపి ఒకప్పుడు ప్రసిద్ధ విజయనగర సామ్రాజ్యానికి రాజధాని. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వానరులు నివసించేవారు. రాజు వాలి సుగ్రీవుల రాజధాని కిష్కింద నగరం. రామాయణంలోని ఎన్నో అంశాలు రాముడి రాకకు సాక్ష్యంగా ఉండే అనేక సాక్ష్యాలు మనకు ఈ గుహ చుట్టూ కనిపిస్తాయి. సుగ్రీవుడు ఈ గుహలో చాలా ఏళ్లు నివసించాడు. ఆ గుహనే నేడు సుగ్రీవుని గుహగా పిలుస్తున్నారు. తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం చాలా సుందరమైంది. సుగ్రీవుడి గుహలోకి ప్రవేశించగానే శ్రీరాముడు, సోదరుడు లక్ష్మణుడి పాదముద్రలు కనిపించాయి. అలాగే ఆ గుహ లోపల వివిధ రీతుల్లో అనేక విషయాలు రాసినవి దొరికినవి. అయితే వాలి గురించి సుగ్రీవుడితో వైరం ఎందుకొచ్చిందో కూడా తెలుసుకోవాలి. వాలి సుగ్రీవులిద్దరూ మంచి బలశాలులు, ఇద్దరూ సొంత అన్నదమ్ములు. మొదట్లో ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. కానీ తర్వాత ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఒకరినొకరు చంపుకునేదాకా వెళ్లారు. కిష్కింద రాజ్యానికి వాలి రాజు. అతని తమ్ముడు సుగ్రీవుడు అన్న చెప్పిన మాటను చక్కగా వినేవాడు. అయితే ఒకసారి మాయావి అనే అతను వాలితో యుద్ధానికి దిగుతాడు. తర్వాత అతను పారిపోయి ఒక గుహలోకి దూరిపోతాడు. అయితే వాలి అతన్ని వదలకుండా గుహలోకి వెళ్తాడు. వెనకాలే సుగ్రీవుడు అన్న వెంటనే పరుగు పెట్టాడు. తమ్ముడు, నువ్వు గుహ బయటనే ఉండు, నేను ఆ మాయావిని చంపి బయటకొస్తాను అని లోపలికి వెళ్ళాడు. అయితే ఇక్కడే ఒక సంఘటన జరిగింది. వాలి గుహలోకి వెళ్ళినప్పుడు సుగ్రీవుడు వాలి బయటకు రాకుండా గుహకు పెద్ద బండ అడ్డంగా వేస్తాడు. తర్వాత సుగ్రీవుడు రాజుగా పట్టాభిషేకం చేయించుకుంటాడు. తర్వాత వాలి గుహ నుంచి బయటకొస్తాడు. తనను సుగ్రీవుడు మోసం చేశాడని అనుకుని అతన్ని చంపాలనుకుంటాడు. కానీ సుగ్రీవుడు మాత్రం తన అన్నను మోసం చేయాలని ఏనాడూ అనుకోలేదు. ఏడాది వరకు గుహ బయట ఉండి ఎదురు చూశానని, అయితే గుహలో నుంచి రక్తం రావడం, అరుపులు వినబడేసరికి ఆ రాక్షసుడు చంపేశాడేమో అనుకున్నట్టు చెప్తాడు. అతను బయటకు వస్తే రాజ్యానికి ప్రమాదం ఉంటుందని అలా చేశానని సుగ్రీవుడు వాలికి వివరణ ఇస్తాడు. అయితే వాస్తవానికి మాయావినే వాలి చంపేస్తాడు. తర్వాత గుహకు అడ్డంగా ఉన్న బండరాయిని పగలగొట్టి వస్తాడు. ఇక సుగ్రీవుడు, అన్నా నాది తప్పే, మళ్ళీ నువ్వే రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించు అంటాడు. కానీ వాలి వినడు. అయితే వాలికి ఇంకో విషయం బాగా కోపం తెప్పించింది. వానర జాతిలో అన్నదమ్ముల్లో ఎవరైనా చనిపోతే వాళ్ల భార్యను మరొకరు పెళ్లి చేసుకునే ప్రాసెస్ ఒకటి ఉంది.
వాలి చనిపోయాడని అతని భార్య తారను సుగ్రీవుడు పెళ్లి చేసుకుంటాడు. అది తెలుసుకున్న వాలి కోపంతో సుగ్రీవుడి భార్య రుమను సొంతం చేసుకోవాలనుకుంటాడు. దీంతో సుగ్రీవుణ్ణి చంపాలనుకుంటాడు వాలి. అలా సుగ్రీవుడు పారిపోయి వాలి అడుగు పెట్టలేని ఋష్యమూక పర్వతానికి చేరుకుంటాడు. అప్పుడు వాలి సుగ్రీవుడి భార్యను బలవంతంగా తన దాన్ని చేసుకుంటాడు. అలా పారిపోయిన సుగ్రీవుడికి రాముడు ఎదురవుతాడు. రాముడికి సుగ్రీవుడు జరిగిందంతా చెబుతాడు. తన అన్నను చంపి తనను తన భార్యను రక్షించమని అడుగుతాడు. అప్పుడు రాముడు తన అన్నను యుద్ధానికి పిలువు, కథ నేను నడిపిస్తాను అంటాడు. దీంతో వాలిని సుగ్రీవుడు యుద్ధానికి పిలుస్తాడు. వారిద్దరి మధ్య యుద్ధం భీకరంగా జరుగుతుంది. చివరకు సుగ్రీవుడు నిస్సహాయుడిగా మిగిలిపోయి భయపడుతూ ఉంటాడు. వాలి సుగ్రీవులిద్దరూ ఒకే రూపంలో ఉంటారు. అందుకే గుర్తుపట్టడం చాలా కష్టం. అయితే సుగ్రీవుడి మెడలో ఒక పవిత్రమైన దండ ఉంటుంది. అది గమనించి రాముడు చెట్టు చాటు నుండి వాలిపైకి బాణం విసురుతాడు. తర్వాత కొన ఊపిరితో ఉన్న వాలి రాముడిని చూసి ఇదంతా చేసింది రాముడే అని గ్రహించి నీకు ఇది తగునా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు రాముడు వాలి అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతాడు. నువ్వు అధర్మం పాటించడం వల్లే నిన్ను ఇలా చంపాల్సి వచ్చిందని చెబుతాడు శ్రీరాముడు. నువ్వు నిజాయితీగా ఉంటే నేను నిజాయితీగానే యుద్ధం చేసేవాణ్ణి అని చెబుతాడు శ్రీరాముడు. ఇక అప్పుడు కొంతమంది ప్రజలు వాలి మరణించిన చోటే ఉంటారు. అయితే వాలి అంటే ఆ ప్రజలు చాలా ఇష్టం. దుందుబుయ్ మాయావి అనే రాక్షసులను సంహరించడంతో వాలిని వారి రాజుగా చేసుకుంటారు గోకూరు వంశస్థులు. అలా వాలి మరణించిన వెంటనే అతని శరీరాన్ని వాళ్ళు తీసుకెళ్లిపోయారు. అతని శరీరానికి ఎన్నో లేపనాలు అద్ది ఒక పెట్టెలో పెట్టుకుని వాళ్ళు వాలి శరీరాన్ని రక్షిస్తూ వస్తున్నారు. కిష్కింద నగరంలోని ఒక గుహలో కనిపిస్తుంది ఇది. అయితే ఆ గుహలోకి వెళ్ళగానే ఎవరికైనా ఆరోగ్యం పాడైపోయి మరణిస్తారు. కానీ గోకూరు వంశం వారు వెళితే మాత్రం వాళ్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే వాలి రాముడి మీద పగ తీర్చుకుంటాడు. ఎలాగో తెలుసా? ద్వాపర యుగంలో మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు హస్తినాపూర్ రాజభవనానికి వస్తాడు. కృష్ణుడిని చూడగానే గాంధారి తన వంద మంది కుమారులను చంపినందుకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ బాధతో శ్రీకృష్ణుడి యాదవ వంశం నాశనమైపోతుందని శపించింది. అలా ద్వారక నగరం సముద్రపు నీటిలో మునిగిపోతుంది. తాను మరణిస్తాను అన్న విషయాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు తపస్సు చేసుకోవడానికి దట్టమైన అడవికి వెళతాడు. అదే అడవిలో ఒక వేటగాడు శ్రీకృష్ణుడి కాలి వేలిని జింక చెవి అని భావించి విషపూరిత బాణాన్ని శ్రీకృష్ణుడిపైకి విసురుతాడు. అలా శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అంటే వాలి ఇక్కడ వేటగాడి అవతారంలో జన్మనెత్తితే రాముడు కృష్ణుడి అవతారం ఎత్తాడు. అలా వాలి చేతుల్లో కృష్ణుడు మరణిస్తాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.